నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రంగా డిస్కషన్ జరుగుతున్నటువంటి అంశం మిథున్ రెడ్డి, ప్రస్తుత రాజంపేట ఎంపీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు. ఆయనకి బెయిల్, లిక్కర్ స్కామ్ విషయంలో బెయిల్ రావటం అనేది తీవ్రంగా చర్చించుకుంటున్నారు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు. సో ఈ విషయంలో మిథున్ రెడ్డికి బెయిల్ రావటంలో ట్విస్ట్ ఏంటి అంటే, లిక్కర్ కేసు అనేది నీరుగారిపోయినట్ట, ప్రభుత్వం తరపున ప్రాసిక్యూషన్లో ఉన్న అడ్వకేట్స్ కౌన్సిల్ మెంబర్స్ ఫెయిల్యూరా, లేదా జగన్ రెడ్డి గారు ఏమన్నా మేనేజ్ చేశారా, బీజేపీ ఏమన్నా సహకరించిందా, రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి మీద వాస్తవాలేంటి, దీని మీద పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేది భారీ లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే ఇది భారీ లిక్కర్ స్కామ్గా ఎంపీ గారే పార్లమెంట్లో ప్రస్తావించిన సందర్భం మనం చూసాం. ఈ లిక్కర్ స్కామ్ ఒక్కసారి మనం ఎక్కడ స్టార్ట్ అయిందనేది మనం గమనించినట్టయితే, ఈ లిక్కర్ స్కామ్లో A5గా, అక్యూజ్డ్ 5గా ఉన్న విజయసాయిరెడ్డి అనూహ్యంగా వేరే ఒక విచారణకు వెళ్ళిన సందర్భంలో ఈ లిక్కర్ స్కామ్ జరగలేదా జరిగిందా అని ఆయన ఎవడు అడగకపోయినా కూడా లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని ఒక పేరు వెలుగులోకి తీసుకొచ్చిన మొదటి వ్యక్తి విజయసాయిరెడ్డి. ఎప్పుడైతే ఆయన ప్రస్తావన తీసుకొచ్చారో ఈ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో A1గా రాజ్ కసిరెడ్డి అదుపులోకి తీసుకోవటం, విచారణ చేయటం, దాని తర్వాత సబ్సిక్వెంట్గా మనం ఊహించని కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త విషయాలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. సిట్ ఫామ్ అయింది, ఈ కేసు రిజిస్టర్ అయింది సెప్టెంబర్ 2024. అయినా కొద్ది కాలంలోనే చాలా అనూహ్యమైన మలుపులు తిరుగుతూ ఎన్నో విషయాలను ఛేదించుకుంటూ సిట్ వాళ్ళు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ముందుకెళ్లారు. సబ్సిక్వెంట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయింది. వాళ్ళ దర్యాప్తు వేగవంతం చేశారు. జగన్ రెడ్డి గారికి సమీప బంధువులుగా ఉన్న అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి లాంటి ఇళ్లలోనూ వాళ్ళ ఆఫీసుల్లోనూ సోదాలు చేయటం, వాళ్ళ ఆఫీసుల్లో కీలకమైన డాక్యుమెంట్స్ అవన్నీ స్వాధీనం చేసుకుంటే మరి అందులో జగన్ రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అన్నట్టుగా కొంత కీలక సమాచారం వచ్చినట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు విచారణ పక్కన పెడితే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు రాజ్ కసిరెడ్డి ఎప్పుడైతే అదుపులోకి తీసుకున్నారో A1గా, తర్వాత మనం ఊహించని విధంగా మన జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవులుగా చెప్పబడుతున్న త్రిమూర్తులు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్పన్ బాలాజీ జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవులుగా భావించే కీలకమైన వ్యక్తులు అరెస్ట్ కావటం A31, 32, 33. ఆ తర్వాత అనూహ్యంగా చెవిరెడ్డి చెవిరెడ్డి అరెస్ట్ అవటం, ఆయన అరెస్ట్ అవటంతో పాటు వాళ్ళ కొడుకు అరెస్ట్ అవటం, వీళ్ళందరూ కూడా తుడా నిధుల్ని కూడా దుర్వినియోగం చేశారని, ఎలక్షన్లో లిక్కర్కి సంబంధించిన సొమ్ముని పంచారని, ఇవన్నీ రకరకాలుగా భారీ ఎత్తున అరెస్టులు, పరంపరలు, విచారణలు జరిగినాయి. తర్వాత మిథున్ రెడ్డిని విచారణ కోసం ఆయన 72 డేస్ రాజమండ్రిలో రిమాండ్ ఖైదీగా ఉండటం, ఇట్లా అరెస్టులు పరంపర వేగవంతం అవుతున్న సందర్భంలో ఇంకా అంతిమ లబ్ధిదారుని దగ్గరకు వచ్చేసింది, వేళ్ళన్నీ తాడేపల్లి వైపు చూపిస్తూ ఉన్నాయి, జగన్ రెడ్డి గారి అరెస్టే ఇక మిగిలింది అని జనమంతా ఎదురు చూస్తున్న తరుణంలో అనూహ్యంగా ఏ 31, 32, 33గా ఉన్న ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్పన్ బాలాజీ, వాళ్ళకి బెయిల్ రావటం, తర్వాత నిన్న అనూహ్యంగా ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డి ఎంపీకి బెయిల్ మంజూరు అవటం, ఈ పరిణామాలను చూసి రెండు వర్గాలకి సంబంధించిన ఇటు కూటమి వర్గం, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గం, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు, వీళ్ళ ఆలోచన విధానం వీళ్ళు, రకరకాలుగా వాళ్ళ అనలిస్టులు వాళ్ళ అనాలిసిస్, వీళ్ళ అనలిస్టులు వీళ్ళ అనాలిసిస్ జరుగుతుంది. మనం పార్టీలకు అతీతంగా ఒకసారి ఆలోచించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా ఈ మిథున్ రెడ్డి బెయిల్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, మిథున్ రెడ్డికి జడ్జి గారు క్లీన్ చిట్ ఇచ్చారు, ఈ కేసులో, ఈ అక్రమ కేసులో మిథున్ రెడ్డికి సంబంధం లేదు అని రకరకాల అంశాలని ప్రొజెక్ట్ చేస్తూ అదేదో కేసులో నుంచి బయటకు వచ్చినట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదనేది వాస్తవం. ఎందుకంటే ప్రైమా ఫేసి ఆధారాలు ఉన్నాయి కాబట్టే కేసులో 72 డేస్ వరకు ఆయనకి బెయిల్ లభించలేదు, ఆధారాలు ఉన్నాయి కాబట్టి. రెండో అంశం ఏంటంటే ఈ లాజిస్టిక్స్ అన్న కంపెనీ నుంచి మిథున్ రెడ్డికి సంబంధించిన పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్కి 5 కోట్లు మళ్లించిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. సో ఇవన్నీ ఆధారాలు బేసిక్గా ఈయన ఇన్వాల్వ్మెంట్, కింగ్ పిన్ అనేది తెలిసింది కాబట్టి ఇన్ని రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అది వాళ్ళు ప్రచారం చేసిన దాంట్లో వాస్తవం లేదు. రెండో విషయం, కూటమికి సంబంధించిన శ్రేణులు లేదా తెలుగుదేశం పార్టీ కొంతమంది అభిమానులు ఇంకేముంది ఈ కేసు నీరు గారిపోతుంది, ఈ గవర్నమెంట్కి సంబంధించిన ఈ కౌన్సిల్ కుమ్మక్క అయిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని ఒక కామెంటు. రెండోది, జగన్ రెడ్డి గారు లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బీజేపీతో సెంట్రల్లో టైఅప్ అయ్యారు, బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి కేసు నుంచి బెయిల్ వచ్చి బయటకు వచ్చారు. ఇట్లా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అన్వయించుకుంటూ ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఈ కేసు నీరు గారిపోతే కూటమి మొత్తం కొలాప్స్ అవుతుంది, ఇంత ప్రతిష్టాత్మకమైన కేసును ఎందుకు నీరు గారుస్తున్నారు అని మాట్లాడుతున్నారు. వీటి కారణాలు మనం గమనించినట్టయితే ఈ కేసు బెయిల్ వచ్చిన సందర్భంలో రెగ్యులర్ ప్రాసిక్యూషన్ నుంచి కౌన్సిల్ ఎవరైతే వాదనలు వినిపిస్తారో వాళ్ళు లీవ్లో ఉండటం మూలాన ఏజీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ మొన్న బెయిల్ ఇచ్చిన సందర్భంలో వాదన వినిపించారు కాబట్టి అతని మీద కొంత అపనిందలు లేదా అతను కుమ్మక్కయ్యాడని కొన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
ఈ రెండు వాదనలు, ఇవన్నీ వాదనలు ఇలా ఉండగా నేనేమంటానంటే మనం పార్టీలకు అతీతంగా మాట్లాడదాం. ఇటువంటి కేసెస్లో ఎంతకాలం ఒక వ్యక్తిని జైల్లో ఉంచవచ్చు అంటే, అరెస్ట్ చేశారు, రిమైండ్ ఖాదీగా కంటిన్యూస్ నాన్ స్టాప్ అన్లిమిటెడ్గా జైల్లో ఉంచవచ్చా అంటే ఉంచడానికి వీల్లేదు. నెక్స్ట్ క్వశ్చన్ మీకు రావచ్చు అనుమానం. మరి మీరు గమనించినట్టయితే నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు 53 రోజులు మాత్రమే పెట్టగలిగారు. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ మనకి వినిపిస్తూ ఉంటుంది, నాకు తెలుసు మీకు మీ కామెంట్ని కామెంట్స్ రూపంలో కూడా తెలియజేస్తారని. జగన్ రెడ్డి గారు 16 నెలలు ఉన్నారు కదా జైల్లో అని ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. జగన్ రెడ్డి గారు అంతకాలం జైల్లో ఉండటానికి అది సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన కేసులు, దాని మీద బెయిల్ వెంటనే దొరకదు, కొంతకాలం ఎక్కువ కాలం జైల్లో ఉండవలసిన కేసెస్ అవి. ఎందుకంటే PMLA prevention of money laundering act కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, సెంట్రల్ దర్యాప్తు సంస్థలు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇటువంటి ఫెమా నిబంధనలను ఉల్లంఘించడం కానీ, దేశ భద్రతకు సంబంధించిన కేసెస్ కానీ, ఇటువంటి పెద్ద పెద్ద స్థాయి సెంట్రల్ దర్యాప్తు సంస్థలు పెట్టిన కేసుల్లో బెయిల్ రావడం చాలా నెలలు లేదా సంవత్సరాలు పడుతుంది. కానీ బిఎన్ఎస్ సెక్షన్ కానీ ఐపీసీ సెక్షన్స్లో కానీ అరెస్ట్ కాబడితే రిమాండ్ ఖైదీగా ఉంటే బెయిల్ లైఫ్ లాంగ్ ఎప్పటికీ కంటిన్యూస్గా లాంగ్ టర్మ్ జైల్లో ఉంచడానికి వీలు కాదు. బెయిల్ అనేది రావటం సహజం. దానివల్ల ఇటువంటి కామెంట్స్ అనేది రకరకాల ఊహాగానాలు చేస్తూ ఈ విధమైన క్రెడిబిలిటీ లేని కొన్ని వీడియో యూట్యూబ్ ఛానల్స్ ప్రచారం చేస్తున్న ప్రచారాలను నమ్మకండి, వాస్తవాలను గ్రహించండి. ఎవరు ఎవరో కుమ్మక్కైపోయారు, నీరు గారిపోయింది, ఇటువంటి కామెంట్స్ చేయొద్దు. క్లీన్ చిట్ ఇచ్చిందని కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు, అవన్నీ అబద్ధాలు. ఇందులో వాస్తవాలు ఎందుకు బెయిల్ ఇచ్చారు? I'm coming to the point. Mithun రెడ్డికి బెయిల్గా రావటానికి గల కారణం మనం ఒకసారి పరిశీలించినట్టయితే, మిథున్ రెడ్డి ఇనీషియల్గా ఆయన పేరు సిట్టు వాళ్ళు ప్రస్తావించకుండానే రాయకుండానే హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ దాఖలు చేశారు. నన్ను అరెస్ట్ చేస్తారేమో, నా పేరు అందులో ఉంటుందేమో అని ముందుగానే ఊహించి. అయితే అప్పట్లో హైకోర్టు వాళ్ళు మీ పేరే ఇందులో లేదు కాబట్టి మీకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేము అని డిస్మిస్ చేశారు. First point. Second point, ఆయన అప్పుడు ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇంటర్మ్ ప్రొటెక్షన్ లభించింది అప్పటికి. సుప్రీంకోర్టు వాళ్ళు ఏం ఆదేశాలు ఇచ్చారంటే టిల్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈయన ఏం అరెస్ట్ చేయొద్దు, అదుపులోకి తీసుకోవద్దు. మళ్ళీ డైరెక్షన్స్ ఇచ్చారు హైకోర్టు వాళ్ళకి ఈయన బెయిల్ గురించి పరిశీలించమని. తదనుగుణంగా హైకోర్టు వాళ్ళు డిస్మిస్ చేశారు యాంటిసిపేటరీ బెయిల్ ఈయనకి. అప్పట్లో కేసులో ఈయన పేరు రాలేదు కాబట్టి డిస్మిస్ చేశారు. తర్వాత ఏమైందంటే 72 రోజులు ఈయన రిమైండ్ ఖైదీగా రాజమండ్రి జైల్లో ఉండటం జరిగింది. ఇది రెండవ జైలు అప్లికేషన్ ఈయన అప్లై చేసింది ఏసీబీ కోర్టులో. ఇప్పుడు ఇచ్చిన బెయిల్లో పేజ్ నెంబర్ 6లో 16వ పాయింట్లో ఏం రాశారంటే 18th August 2025లో ఇదే మిథున్ రెడ్డి గారు ఏసీబీ కోర్టులోనే బెయిల్కి అప్లై చేస్తే అది డిస్మిస్ చేశారు.
అయితే ఇప్పుడు బెయిల్ ఎందుకు ఇచ్చారు? ఇంపార్టెంట్ పాయింట్, ఈ వీడియో మొత్తం మీద ఇదే ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు బెయిల్ ఎందుకు ఇచ్చారు అనేది రీజన్స్ మనం ఒకసారి గమనించినట్టయితే 72 రోజులు ఆల్రెడీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఫస్ట్ పాయింట్. కస్టోడియల్ ఇంట్రాగేషన్ అనేది 72 రోజుల్లో కంప్లీట్ అయింది. ఛార్జ్ షీట్స్ అన్నీ కూడా ఈ దర్యాప్తు సంస్థలు ఫైల్ చేశాయి. నలుగురు అక్యూజ్డ్ ఆల్రెడీ ఈ లిక్కర్ స్కామ్లో బెయిల్ పొంది ఉన్నారు. అంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్న ముగ్గురు కూడా 110 రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్న తర్వాత వాళ్ళకి బెయిల్ లభించింది. సో ఆల్రెడీ ఈ కేసులో కొంతమందికి బెయిల్ లభించిన తర్వాత మిగతా వాళ్ళకి బెయిల్ లభించడం కొంత ఈజీ ప్రాసెస్ అవుతుంది అనేది వాస్తవం. అదే కాకుండా ఇంకొక రీజన్ మనం గమనించినట్టయితే 384 మంది విట్నెస్ సాక్షుల్ని ఈ కేసులో తీవ్రంగా ఎగ్జామిన్ చేయటం జరిగింది. ఈయన రిమాండ్ ఖైదీగా ఉన్న 72 రోజుల్లో నో ఫర్దర్ మెటీరియల్ కలెక్టెడ్, తర్వాత ఫర్దర్గా మెటీరియల్ దీని మీద ఏమీ ఈయన కస్టోడియల్లో ఉన్నప్పుడు ప్రజెంట్ చేయలేదు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే సమ్ కేసు లాస్ జడ్జిమెంట్స్ ప్రకారం ఇటువంటి కేసెస్లో prolonged long months together, years together bail రాకుండా ఉండటం అనేది సాధ్యం కాదు. కాబట్టే ఇది ఈ కారణాల వల్ల మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ కూడా కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ కూడా మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అన్కండిషనల్ బెయిల్ కాదు, క్లీన్ చిట్ కాదు. కొన్ని కండిషన్స్ ఇచ్చి ఈ కారణాల వల్ల బెయిల్ ఇచ్చారు. ఆ కండిషన్స్ మనం ఒకసారి చూసినట్టయితే 2 బాండ్లు సబ్మిట్ చేయమన్నారు ఇద్దరు షూరిటీస్ తోటి. కంట్రీ వదిలి దేశాలకి వెళ్ళొద్దు, విదేశాలకు అన్నారు. పాస్పోర్టు వాళ్ళ దగ్గర కోర్టు వారి దగ్గర పెట్టుకున్నారు. వీక్లీ 2 సార్లు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముందుకొచ్చి సంతకాలు చేయాలి అని చెప్పారు. సోమవారం అండ్ శుక్రవారం 2 సార్లు సైన్ చేయాలా. పబ్లిక్ కామెంట్స్ ఈ కేసు గురించి ఎక్కడా ఎప్పుడూ చేయకూడదు కండిషను. విట్నెస్ సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు అని ఒకటి చెప్పారు. ఇతని నివాస స్థలము, మొబైలు, ఆధార్ కార్డు, పాస్పోర్టు, ఈ మొత్తం ముఖ్యమైన కీలకమైన డాక్యుమెంటేషన్ అన్నిటిని కూడా సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ కోర్టు వారు తీసుకున్నారు. ఎవిడెన్సెస్ని తారుమారు చేయొద్దు అని కండిషన్ పెట్టారు. పోలీసులకి విచారణలో ఎప్పుడు పిలిచినా సహకరించాలా అని చెప్పారు. ఇవన్నీ వైలేట్ చేస్తే మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేస్తాం అని ఈ కండిషన్స్ అన్నీ పెడుతూ మిథున్ రెడ్డి గారికి ఈ కండిషన్స్ మీద బెయిల్ ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ ప్రైమా ఫేసి ఈయనకి మీద కొంత ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈయన పేరుని ఆ విచారణ తీసుకొని కస్టోడియల్ దీంట్లో పెట్టారు, విచారణ చేశారు. కాబట్టి ఇప్పటి వరకు బెయిల్ రాలేదు. వీటన్నిటి అంశాలను పరిశీలించినట్టయితే ఈయనకు బెయిల్ వచ్చింది, మిగతా ముగ్గురికి కూడా బెయిల్ వచ్చింది. ఈ రకరకాల కామెంట్స్ని, దుష్ప్రచారాలని నమ్మవద్దు. Special investigation team, enforcement directorate కూడా ఈ దర్యాప్తు వేగవంతం చేసి ముందుకు తీసుకెళ్తా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని ముఖ్య అంశాలు, ముఖ్య వ్యక్తులు, ముఖ్య సంస్థలు వెలుగులోకి వస్తాయి. అంతిమ లబ్ధిదారుని పట్టుకునే ప్రయత్నం జరుగుతుంది అన్న ఆశాభావంతో ఉందాం. అంతే తప్ప ఆ పార్టీ కుమ్మక్కు, వీళ్ళు కుమ్మక్కు అని అనవసరమైన రూమర్స్కి లోను మీరు నమ్మవద్దు. క్రెడిబిలిటీ ఉండే సంస్థలను మాత్రమే నమ్మండి. ఈ బెయిల్లో ఉన్నటువంటి విశేషాలు ఇవి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.